మరిప్పుడు సంయుక్త టీం ఇట్టి ముద్దులాడు బాలుడు అంటూ మన ముందుకు వచ్చేసారు. మరి కీర్తనకి సంబంధించి ఎలా పాడాలనుకుంటున్నారు ఏంటి సంయుక్త టీంని అడిగి తెలుసుకుందాం. సంయుక్త టీం సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం.
ఏ రాగంలో పాడుతున్నారు?
ఆనంద భైరవి.
ఆనంద భైరవి. ఓకే, గుర్తుంది కదా మరి, ఎలిమినేషన్ రౌండ్ కాబట్టి చాలా జాగ్రత్తగా పాడాలి. Okay, all the best.
Thank you.
ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. కామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు గడియాల చేయి పెట్టి. గామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు గడియాల చేయి పెట్టి. చీమ గుట్టెనని తన చెక్కిట గన్నీరు జార వేమరువా పోయవాని వెడ్డు వెట్టరే. చీమ గుట్టెనని తన చెక్కిట గన్నీరు జార వేమరువా పోయవాని వెడ్డు వెట్టరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన దగబేటి. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన దగబేటి. నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల జొల్లుగార వచ్చెలివా పోయవాని నూరడించరే. నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల జొల్లుగార వచ్చెలివా పోయవాని నూరడించరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.
ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు చొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు చొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. అప్పడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పేటెవాని తలకెత్తరే. అప్పడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పేటెవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని బట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.
సంయుక్త టీం చాలా చాలా బాగా పాడారు. బాలుడు దొరికాడా? పట్టి తెచ్చి పాలు పోయడమే మన పని. సో అసలు ఎలా పాడారు కీర్తన గురించి మన జడ్జెస్ని అడుగుదాం. విద్యాభారతి గారు,
ఆ బాలుడు దొరికేవాడా? అసలు దొరకడు కదా, ఎవరికి అందడు. బాగుంది నాన్న, చక్కటి ఒక్క గొంతులో పాడినట్టు అనిపించింది. టీమ్ వర్క్ బాగుంది. ఉచ్చారణ దోషాలు యాజ్ యూజువల్ ఉన్నాయి. పాలు ఓయరే, పట్టి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే. పోయరే అనేది మనం వాడుక భాషలో పాలున్ ఓయరే, పోయరే అది సంధి. పాలు ఓయరే అనేది మనం పలకాల్సిన పదం అన్నమాట. ఓయరే అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే, అది కరెక్ట్ లైన్. తర్వాత వేమరు వాపోవు వాని, ఆ వాపోవు అనే పదం ప్రతి చరణంలోనూ వస్తుంది మీరు గమనిస్తే. మీరు ఏదో వేరే అన్నారు, వేమరు వాపోవు, వాపోవడం అంటే
వాపోయే అన్నారు.
వాపోయి అని పాడు.
వాపోయి అనేదో అన్నారు. వాపోవడం అంటే మనకి, మీకు ఇప్పుడు ఇంగ్లీషు మీడియం స్కూల్స్ కాబట్టి వీపింగ్ అంటాం కదా, ఓ మూల కూర్చుని ఏడవడం, లేకపోతే దాని గురించి బాగా ఆ వాపోవడం అంటే అలాంటి అర్థం వస్తుంది. వాపోవు వాడిని వెడ్డు వెట్టరే అంటే ఊరుకోపెట్టండి అనేటువంటి అర్థం వస్తుంది. కాబట్టి అదొకటి సరిదిద్దుకోండి. ఓకే, అదర్వైజ్ బాగుంది, చక్కగా మీ గొంతులన్నీ ఒకలాగా వినిపించాయి, మంచి effort, very good.
Thank you Vidyabharati గారు.
Thank you అండి.
రమాప్రభ గారు.
ఈ సంకీర్తన వింటున్నప్పుడు ఖచ్చితంగా ఇద్దరు మహానుభావాల్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని అనిపించింది నాకు. అందులో మొట్టమొదటి వారు ఈ సంకీర్తనని స్వరపరిచిన మహానుభావులు సంగీత కళానిధి డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారు. వారు సదాస్మరణీయులు, ప్రాతస్మరణీయులు. అన్నమాచార్య కీర్తనలు ఎన్నో అద్భుతంగా స్వరరచన చేసి, స్వరకూర్పు చేసి శాస్త్రీయ బాణీలలో ఈ పదాలన్నింటినీ మంచి రంగులద్ది సంగీత ప్రపంచానికి వదిలిన మహానుభావులు. రెండో వారు కామిశెట్టి శ్రీనివాసులు గారు. వారు లేనిదే Annamayya ప్రాజెక్ట్ లేదు. అన్నమాచార్య ప్రాజెక్ట్ 1972 నుంచి చాలా ఉత్సాహంగా పనిచేసిన తదాది మనకి క్యాసెట్లు వచ్చేవి. పిల్లలకి బహుశా తెలియదేమో క్యాసెట్స్ అంటే. ఆ క్యాసెట్లలో ప్రతి సంకీర్తనకి ముందు ఒక వ్యాఖ్యానం, ఒక లీడ్, ఇప్పుడు మేము ఎలా చెప్తున్నామో అలా ఒక మాట ఉండేది సంకీర్తన గురించి. ఆయన అద్భుతమైన సోదాహరణతో చెప్పేవారు. దీనికి ఆయన ఈ సంకీర్తనలో బాలకృష్ణుని దొంగ చేష్టలు ముగ్ధ మనోహరంగా వర్ణింపబడ్డాయి అని రాస్తారు. అంటే మేము మా చిన్నతనాల్లో అన్నిసార్లు చదివేసుకునేవాళ్ళం. అప్పుడు బ్రౌజ్ చేయడానికి ఫోన్స్ లేవు కదా, సెల్ ఫోన్స్ లేవు, ఏఐ లేదు, చాట్ జీపీటీ లేదు, అంతా మనమే అవన్నీ తయారు చేసుకోవాలి మన మైండ్తో. అప్పుడు ఆ పద్ధతి అలా ఉండేది. అందుకనే బహుశా గుర్తుండి ఉంటుంది. అటువంటి అందమైనటువంటి సంకీర్తనలో కాగిడి వెన్నెలలోన అన్నప్పుడు బాలకృష్ణుని చెయ్యి చిన్న చిన్న బుజ్జి బుజ్జి చెయ్యి, బుజ్జి వేళ్ళు కదా, ఆ వెన్న కాగుతూ ఉంటే తుంపర్లు పడతాయి కదా, ఆ తుంపర్లు చూసుకుని చీమ కుట్టింది అనుకున్నాడు. చెయ్యి లోపలికి వెళ్ళిపోదు, వెళ్తే వేళ్ళు కాలుతాయి కదా, ఆ తుంపర్లు పడుతుంటే అప్పుడు చీమ కుట్టిందని అనుకున్నాడు. అది చాలా అద్భుతంగా. తచ్చడి పెరుగు తచ్చుతుంటే కవ్వం అడ్డొస్తుంది కదా, అది దెబ్బ తగిలింది ఆ బుజ్జివాడికి. అప్పుడు వాడికి అబ్బా అనుకున్నాడు అనమాట. చివరికి ఉంగరాల చేయి తీసుకొచ్చి పెట్టెలో పెట్టాట. ఏం తీస్తున్నాడో అని చూశాట. సరే ఏం తీస్తే ఏమైంది మనకు అనవసరం, మనం ఇతను అసబాలకుడు కాబట్టి మన సంసారంలో ఉండేటువంటి బరువుని అంతా ఈ పెట్టెలో పెట్టి స్వామివారి నెత్తి మీద పెట్టేద్దాంలే, తీసుకో మా భారాలని నువ్వే తీసుకో అని చెప్పకనే చెప్తున్నాడు ఆ చివరి పాదంలో అన్నమాచార్యులు వారు. అందుకని ప్రతి పాదంలో, ప్రతి దాని చరణంలో కూడా ఈ బాలకృష్ణుడి దొంగ చేష్టలు. ఇంకో సంకీర్తనలో గుమ్మని ఎడి శృతి కూడగను కమ్మని నేతులు కాగగ జలగే అంటారు. ఈ బృందావనం, ఆ వర్ణన అదంతా అత్యంత మధురంగా మళ్ళీ మనకి గుర్తు చేస్తున్నారు. అలాగే ఈ hindu dharmam వారి పద సంకీర్తనాభిషేకంలో ఇంకొకసారి ఈ సంకీర్తనని, ఆ ఇద్దరు మహానుభావుల్ని తలుచుకునే భాగ్యం మనందరికీ ఈరోజు దక్కింది.
Thank you Ramaprabha గారు. మరి విన్నారు కదా Samyukta and team, thank you so much. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు మనం ఉంటామా లేదా ఏంటి అనేది. ఓకేనా? Okay, all the best the next.